పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని ఇండియా కూటమి మెజార్టీ సీట్లు కైవసం చేసుకోవడం ఖమ్మం పార్లమెంటు మిత్ర పక్షాలు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రాఘురాం రెడ్డి నాలుగు పై చిలుకు మెజార్టీతో విజయం సాధించడం పట్ల పాల్వంచ కాంగ్రెస్ పార్టీలో హర్షాతి రేఖలు వ్యక్తమయ్యాయి చైర్మన్ పాల్వంచ సొసైటీ అధ్యక్షులు కోత్వాల శ్రీనివాసరావు నాయకత్వంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించారు స్థానిక నగర్లోని మంత్రి పొంగులెట్టి క్యాంపు కార్యాలయంలో చేసి స్వీట్లు పంచిపెట్టారు భారీ ఎత్తున బాణసంచ పేల్చారు విజయోత్సవ ప్రదర్శన నిర్వహించారు ఈ కార్యక్రమంలో మాజీ జెటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొండ వెంకన్న కాంగ్రెస్ నాయకులు కాప శ్రీను పులి సత్యనారాయణ వై వెంకటేశ్వర్లు పాబులు నాగేశ్వరరావు ఎస్కే పాషా పైడిపల్లి మహేష్ కోటి ధర్మసో ఉపేందర్ నాయక్ ధారా చిరంజీవి శాంతివర్ధన్ కందుకూరి రాము శ్రీలతారెడ్డి అరుణారెడ్డి బండి అంబేద్కర్ శిరసారి రమణ మస్నా శ్రీ తదితరులు పాల్గొన్నారు ఎన్నికలు జరిగి ఈరోజు ఎన్నికల ఫలితాల ఘట్టం పూర్తయిన పూర్తవుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభంజనం సోనియా రాహుల్ గాంధీల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎంత పురోభివృద్ధి చెందిందనే దానికి ఈ ఎన్నికలే తార్కాణం ఈ ఎన్నికల్లో అనేక మతతత్వ పార్టీలని పక్కన పెడుతూ కూడా కాంగ్రెస్ పార్టీ కూటమి ఇండియా కూటమికి ప్రజలు పట్టం కడుతున్నారు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ శాతం సీట్లు జయం జయం పొందటం కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకున్న ప్రేమను తెలియజేస్తున్నది కాంగ్రెస్ పార్టీ మీద రాష్ట్ర ప్రజలు ఎంతో నమ్మకం పెట్టుకున్నందుకు వారికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు చేపడుతూ వారికి అన్ని విధాల న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గంలో మన పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి గారు సుమారు మూడు లక్షల ఇరవై వేల చిల్లర ఓట్ల మెజార్టీతో గెలుపొందటం ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి కంచుకోటాన్ని మరోసారి నిదర్శనమైంది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధికి పాటుపడుతుందన్న అనటానికి ఇది తార్కాణం ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయదు మోగిస్తుందని తెలియజేస్తూ మరొకసారి రఘురామరెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం